వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. మాఘమాసంలో మనం పక్షాంతంలోకి వచ్చేసాము. ఈ పక్షం అంటే పదిహేను రోజులు గడిచిపోయాయి. ఈ రోజుతో మాఘస్నానం మనం పదిహేను రోజులు నిర్విఘ్నంగా చేసుకున్నాము. ఇక మిగతా పదిహేను రోజులు కూడా నిర్విఘ్నంగా చేసుకోవాలని భగవంతుణ్ణి ప్రార్థిద్దాము. మనకి ఏ విధమైన ఆటంకాలు రాకుండా అని భగవంతుణ్ణి మనసా వాచా కర్మణా కోరుకుందాం. ఇప్పుడు మరలా మనం magha puranam గురించి పదిహేనవ అధ్యాయంలో ప్రారంభించుకుందాం. దిలీప మహారాజు గారికి వశిష్ఠుల వారు చెప్తూ ఉన్నారు, అయ్యా, మాఘస్నాన ఫలితం అనేటువంటిది మీకు అనేక కథల ద్వారా తెలియజేశాను. ఈరోజైతే మాఘ పౌర్ణిమ, దీన్నే మహామాఘి అని అంటుంటారు. ఈరోజు విశేషించి మాఘమాసంలో ఇన్ని స్నానాల్లోకెల్లా గొప్పనైనటువంటి ఫలితం ఏదయ్యా అంటే సాగర సర్వతీర్థాని అన్నారు. సర్వతీర్థాలన్నీ కూడా అన్ని సాగరాలు కలిసి ఒక ఎక్కడికి వెళ్తాయి అంటే సముద్రంలోనికి వెళుతూ ఉంటాయి. ఆ సముద్ర స్నానం అనేటువంటిది చాలా ఫలితం వస్తుందయ్యా. ఎందుకంటే అనేక నదులు, ఉపనదులు అన్నీ కూడాను చెరువులు, కాలువలు, కుంటలలోకి అన్ని నీళ్ళన్నీ కూడా కలిసేసేసి చివరకు చేరుకునేటువంటి సముద్రంలోకి. అలా ఈ సముద్రం అనేటువంటి సముద్రంలో స్నానం అనేటువంటిది ఆచరించడం వల్ల చాలా ఎన్నో జన్మలు చేసినటువంటి పాప పరిహారం అనేటువంటిది పోతుందయ్యా. కనుక చాలా విశేషమైన ఫలప్రదము ఈరోజు మాఘస్నానము, సముద్ర స్నానం అనేది ఆచరించుకోవాలి. ఆ సూర్య భగవానునికి అర్ఘ్యం వదలాలి. ఆ సముద్రం చెంతనే అర్ఘ్యం వదిలేసుకుని చివరకు మనం ఒక బ్రాహ్మణోత్తమునకు ఒక వెండి పాత్రలోనో రావి పాత్రలోనో తిలలు దానం ఇవ్వాలి నాయన. అది కూడా ఆ యొక్క లక్ష్మీనారాయణ ప్రతిమను పెట్టి తిలదానం అనేటువంటిది చేసుకోవాలి. ఆ విషయం నిన్నటి కథలో కూడా మనం చెప్పుకున్నాము. ఎందుకంటే ముందు రోజు మీరంతా కూడా సంసిద్ధులవ్వడం కొరకు ఈ విషయాన్ని ముందుగానే తెలియజేశాను. అంతేకాకుండా కూష్మాండ దానం అనేటువంటిది ఈ మాఘ పౌర్ణిమ రోజు చేసుకోవడం, అలాగే వంశం అనేటువంటిది చక్కగా అభివృద్ధి చెందాలి, బ్రాహ్మణుని యొక్క ఆశీస్సులు అనేటువంటి సంపూర్ణంగా ఉండడం కొరకు ఒక గిన్నెలో పాయసం బ్రాహ్మణోత్తమునకు దానం ఇవ్వాలి. యథాశక్తి స్వయం పాక దానం చేసుకోవాలి. వీలైతే బ్రాహ్మణోత్తమునకు భోజనం పెడితే మహా పుణ్య ఫలితం వస్తుంది. మాఘ పౌర్ణిమ రోజు ఎవరైతే బ్రాహ్మణోత్తమునకు అవపాసనం వేసుకుని చక్కగా భోజనం పెడతారో అలాంటి వారికి ఇహ జన్మలో జన్మ జన్మాంతరంలో చేసినటువంటి మహాపాతకోపపాతకాదులన్నీ కూడాను పరిహారం అవుతూ ఉంటాయట. అలాంటిది మహామాఘి రోజు ఇలాంటివి మనం మాఘ పౌర్ణిమ రోజు ఆచరించుకోవాలి. వీలైతే లక్ష్మీనారాయణను స్తోత్ర పారాయణం చేసుకోవడం, అంతేకాకుండా మాఘేవా కార్తికేవా మాసి యదివా శుభదినేవా అన్నారు. మాఘమాసంలో కానీ కార్తీక మాసంలో కానీ ఈ పౌర్ణిమ రోజుల్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల అక్కడ దక్షిణాయనంలో ఇక్కడ ఉత్తరాయణంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల మనకు ఎన్నో జన్మల చేసినటువంటి పాప పరిహారం అనేటువంటిది కలుగుతుంది అని చెప్పారు. ఇవన్నీ కూడా సుమా మాఘ స్నానం ఆచరించుకొని చేస్తేనే ఫలితం. కానీ మాఘ స్నానం ఆచరించకుండా ఎంత తీర్థయాత్రలు కానీ వ్రత నియమాదులు కానీ ఏవి చేసినా ఫలితం అనేది ఉండదయ్యా అని చెప్పారు. మాఘ స్నానం అనేది ఆచరించుకోవటం వల్ల అంటే కనీసంగా మాఘస్నానము మూడు వందల అరవై ఐదు క్షేత్ర దర్శనాలు చేయాలి మాఘస్నానం చేసి అన్నారు జన్మ ఎత్తిన తర్వాత. అంటే ప్రతిరోజు క్షేత్ర దర్శనం అనేది మనకు సంభవించకపోవచ్చు. ఎప్పుడు వీలు పడితే అప్పుడు ఒక నదీ స్నానం అనేది పర్వదినాల్లో వెళ్ళడం, స్నానం ఆచరించుకోవడం, దగ్గరలో క్షేత్రం, ఉపక్షేత్రాలు ఇలాంటివన్నీ అనేకంగా ఉంటూ ఉంటాయి. ఉదాహరణకు మనం విజయవాడ వెళ్ళాం, కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుంటాం, ఆ పక్కనే మంగళగిరి దర్శించుకోవడం, ఆ తర్వాతనే పంచారామాల్లో ఒకటి రెండు ఆరామాలు దగ్గరలో ఉన్నాయి, చిన్న తిరుపతి, ఇలాంటివి అనేకానేకంగా ఉన్నాయి. అలాంటివన్నీ కూడాను దర్శించుకోవడం వల్ల మనకు పుణ్యక్షేత్రం వల్ల, అంటే తీర్థ దర్శనం క్షేత్ర దర్శనం వల్ల పాపం అనేది పరిహారం అవుతుంది అనేటువంటిది చెప్పారు. దానం చేసిన దానికన్నా భగవంతుణ్ణి దర్శించుకోవడం వల్ల సగము పాపం అనేది పరిహారం అయిపోతుంది. దానం చేయడం వల్ల పూర్తి పూర్తి పాపం అనేది పరిహారం అవుతుంది. అలా ఇన్ని విశేషాలున్నాయా కనుక ఈరోజు మహామాఘి మాఘ పౌర్ణిమ చక్కగా ఇవన్నీ కూడా ఆచరించుకోవాలి నాయనా. నువ్వు నీ యొక్క రాజ్యంలో కూడా ఇలాంటివన్నీ కూడాను చక్కగా ఆచరించుకునేటట్టుగా చేయు నాయనా. ఈ మహామాఘి రోజు ఎవరైతే ఇలాంటివి మనం చెప్పినట్టుగా ఆచరిస్తూ ఉంటుంటారో అలాంటి వారికి ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుందయ్యా అని చెప్పారు. ఇందులో భాగంగా నీకు ఇంకొక మరొక కథ చెప్తానయ్యా, పూర్వం జరిగినటువంటి కథ అని అన్నాడు. ఓ బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతను బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడు, చక్కగా సంపూర్ణంగా వేదశాస్త్రాలు అధ్యయనం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా దాన ధర్మాది కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడు. ప్రతినిత్యము కూడాను అందరికీ ఉపకారం చేయడమే ఆ యొక్క బ్రాహ్మణోత్తముని యొక్క ధర్మం. అలా మంచి చెడులన్నీ కూడా చెప్తూ తన గ్రామంలో చక్కని పేరు ప్రతిష్టలు పొందినటువంటి ఆ బ్రాహ్మణోత్తముడు, ఆయన భార్య ఇద్దరు కూడాను చక్కగా ఉంటూ ఉన్నారు. వారిరువురు కూడాను దాన ధర్మాది కార్యక్రమాలు కూడా బాగా చేసుకునేవారు. కానీ ఎంత చేసుకున్నప్పటికి కూడా మనస్సులో ఏదో ఒక విధమైనటువంటి కలత అనేటువంటిది ఉన్నది. ఏమిటయ్యా అని బాధపడిపోతూ ఉంటే ఒకరోజు ఒక గురుగారి దగ్గరికి వెళ్ళేసి, ఒక పండితోత్తముని దగ్గరికి వెళ్ళి అడిగారు, అయ్యా నాకు ఇంతకాలం నుండి నేను అనేక విధాలైనటువంటి దాన ధర్మాది కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాను, కానీ నాకు సంతాన భాగ్యం అనేటువంటిది ఇప్పటివరకు కలగలేదు. ఎందుకంటే పుత్ర సంతానం అనేది కలగాలి, అది కలిగితే చాలా నేను సంతృప్తి చెందుతానయ్యా అని చెప్పి చెప్పాడు. ఎందుకంటే మనకు పితృతర్పణం వదిలేవాడు ఒకడైనా ఉండాలి, వంశవృద్ధి అనేది కలగాలయ్యా, అది నా యొక్క కోరిక తప్ప మరేమి లేదు అనంటే అప్పుడు చెప్పాడు కదా, నీవు నమో నారాయణాయ అష్టాక్షరీ మంత్రము నీవు తప్పకుండా పఠించడం వల్ల నీ కోరిక నెరవేరుతుందయ్యా అని చెప్పాడు. సరే అని చెప్పేసి అప్పుడు ఆ మంత్రపఠనం చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నాడు. ఆ నిర్ణయించుకునేసి భార్యకు చెప్పాడు కదా, నేను తపస్సు నిమిత్తమై వెళుతున్నాను, దగ్గరలో ఉన్నటువంటి నదీ తీరంలో నేను తపస్సు చేసుకుంటాను, అప్పటి వరకు నీకు కావలసినటువంటి సామగ్రి అన్నీ కూడా తెచ్చిస్తానమ్మా, నువ్వు సుఖంగా ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఆ నది అన్ని ఏర్పాట్లు చేసేసి వెళ్ళి నదీ చెంతకు వెళ్ళి తటాకంలో చక్కగా తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. కొన్ని రోజులకు ఆ భగవంతుడు సాక్షాత్తు మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమయ్యేసి, చెప్పు నాయనా, నీ కోరిక ఏమిటో చెప్పు, నేను నెరవేరుస్తానయ్యా అన్నాడు. కానీ ఇతను ఆ తపస్సులోనే లీనమై ఉన్నాడు. ఆ భగవంతుడు అతడు ఏ విధంగా పలుకుతాడో చూసేసి అతనికి పలికేటట్టుగా చేశాడు. చేసేపాటికి సాక్షాత్తు కళ్ళు తెరిచి చూసేపాటికి సాక్షాత్తు శంఖచక్ర గదాధారి అయినటువంటి ఆ వనమాలి కనపడ్డాడు. కనబడేపాటికి ఆశ్చర్యాన్వితుడయ్యాడు. స్వామి, విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్య భవత్ప్రభు భూతకృద్భూతకృద్భావో భూతాత్మా భూతభావన అని నోటి నుండి ఆయన మాట వచ్చేసింది. ఆ విధంగా ఈ శ్లోకాన్ని విష్ణు సహస్రనామంలో మొదటి శ్లోకాన్ని పఠించేశాడు. పఠించేసి ఆ స్వామివారి చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసుకున్నాడు. స్వామి, నేను చేసుకున్నటువంటి ఎన్నో జన్మల పుణ్య ఫలితం వల్ల మీరు నాకు మీ దర్శన భాగ్యం అనేటువంటిది కలిగింది. ఇంత సులభంగా కలుగుతుందని నేను అనుకోలేదయ్యా. అందులో చాలా విశేషమైన ఫలప్రదమైన రోజు ఈరోజు మహామాఘి మాఘ పౌర్ణిమనండి. ఈరోజు ఈరోజు నాకు కలగడం అంటే నిజంగా నా అదృష్టంగా భావిస్తాను అని చెప్పేసి అనేపాటికి ఆయన అడిగాడు కదా, నాయన ఎంతకాలం తపస్సు చేశావు, ఏం కావాలో నీ కోరిక కోరుకోవయ్యా అంటే, నాకు ఏ విధమైన కోరిక లేదు, ఒకే ఒక కోరిక మనసులో కలత చెందుతున్నదయ్యా మా ఇద్దరికి భార్యాభర్తలకు. ఏమిటయ్యా అంటే అప్పుడు చెప్పాడు, మాకు సంతాన భాగ్యం అనేది లేదు, ఆ సంతాన భాగ్యం కలిగేటట్టుగా చేయి నాయనా, అదొక్కటే చేసి పెడితే చాలు స్వామి, నిరంతరం నీ సేవ చేస్తూనే ఉంటానయ్యా అన్నాడు. తథాస్తు అని చెప్పాడు. నీ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అన్నాడు. అనేపాటికి సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళాడు, భార్య దగ్గరికి వెళ్ళాడు. ఈ విషయాన్ని, భగవత్ సాక్షాత్కార విషయాన్నంతా కూడా చెప్పుకున్నాడు. చెప్పుకోవడం వల్ల కొంతకాలానికి భర్తతో సుఖించేసి ఆవిడ గర్భవతి అయి నవమాసములుగా మోసేసి ఒక కుమారుణ్ణి జన్మనిచ్చింది. ఆ కుమారుడు ఎంత ముఖ కవళికలయందు చూస్తున్నట్లయితే చక్కగా మహావిష్ణువు తాండవిస్తున్నట్టుగానే కనబడుతున్నాడు. అంత చక్కని కాంతి ప్రసరిల్లుతున్నది ఆ ముఖంలో, ఆ బాలుని యొక్క ముఖంలో. ఆ బాలునికి చక్కగా నామకరణ మహోత్సవం చేశారు. ఆ నామకరణ మహోత్సవం చేసిన తర్వాత ఆ బాలుడు అల్లారుముద్దుగా ఆడుతూ పాడుతూ ఇలా తిరుగుతున్నాడు. సంవత్సరం గడిచిపోయింది, రెండవ సంవత్సరంలో పడ్డాడు. వడివడిగా అడుగులు వేస్తూ ఉన్నాడు ఆ బాలుడు. ఇలా అడుగులు వేస్తూ ఉండుండగా త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి తిరుగుతూ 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 ఈ చక్కని బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడైనటువంటి బ్రాహ్మణోత్తముని ఇంటికి వచ్చేశాడు. వచ్చేపాటికి ఆ బ్రాహ్మణోత్తముడు బ్రహ్మయజ్ఞం చేసుకుంటున్నాడు. సంధ్యావందనం అయిపోయింది, బ్రహ్మయజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఈ బ్రహ్మయజ్ఞం అనేటువంటిది పూర్తయ్యేపాటికి ఈలోపే నారద మహర్షి యొక్క దర్శనం కలిగేపాటికి నారాయణ నారాయణ అంటూ నారదులు వాచేపాటికి ఆశ్చర్యాన్వితుడయ్యాడు ఆ బ్రాహ్మణోత్తముడు. అయ్యా, ఈరోజు చక్కని పర్వదినం, మీ బోటి మహానుభావుల యొక్క దర్శనం కలిగిందంటే సాక్షాత్తు నారాయణుని యొక్క దర్శనం కలిగినట్టే అని చెప్పేపాటికి చక్కగా వారికి నాలుగు కుశల ప్రశ్నలు వేసి అర్ఘ్యపాద్యాదులన్నీ కూడా ఇచ్చారు. ఇచ్చేసి కూర్చోపెట్టేపాటికి వారి సేవ ఏమి చేయాలో అని అడుగుతూ ఉంటుండగానే ఆ బాలుడు వడివడి అడుగులు చూస్తేపాటికి ఆ బాలుని దగ్గరికి తీసుకునేసి చక్కగా నిమిరాడు. ఎంత అల్లారుముద్దుగా ఉన్నాడు నాయనా నీ కుమారుడు అనేపాటికి మీ యొక్క ఆశీస్సులు తప్ప మరేమి లేదు స్వామి అని చెప్పి మహా ఆనందంగా చెప్పేపాటికి చక్కగా బాగున్నాడు, భగవదంశ సంభూతుడుగా ఉన్నాడు. కానీ నాయనా ఈ యొక్క కుమారుడు అల్పాయుష్మంతుడు నాయన, పన్నెండేళ్లే బతుకుతాడయ్యా అన్నాడు. ఆ మాట వినేపాటికి ఆ భార్యాభర్తలు ఇరువురికి కూడాను మనస్సు చాలా చివుక్కుమన్నది. ఏమిటి, లేక లేక కోరిక కోరుకున్నాం, ఆ కోరిక ఒక్కటే భగవంతుని ఇంత తపస్సు చేసి కోరుకుంటే స్వామివారు చెప్పారు, నీ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అన్నారు. నా కోరిక నెరవేరింది అనుకున్నాను. వచ్చాడు, జన్మ అబ్బాయి జన్మనిచ్చాడు. ఇక కావలసిందేముంది, దైవకార్యం తప్ప మరేమి లేదు కదా అనుకున్నాను. ఇలాంటిది సంభవించడం ఏమిటి అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉన్నాడు. ఇలా బాధపడిపోతూ ఉంటుంటే ఏ చేయాలో తోచలేదు. ఇలా సంవత్సరం గడిచిపోతూ ఉన్నది. భార్యకు చెప్పాడు, అమ్మా ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే మనం మళ్ళీ వెతికితే దొరుకుతుందని సామెత చెప్పారు. కనుక మనం ఎక్కడైతే ఏ స్వామి చెంతనైతే మనకు స్వామి వల్ల ఈ కుమారుడు జన్మించాడో అతని చెంతనే మనము మళ్ళీ నేను తపస్సు చేస్తాను. ఎందుకంటే అష్టవర్షం బ్రాహ్మణముపనయేదన్నారు. ఎనిమిదవ ఏట బ్రాహ్మడికి ఉపనయనం చేయమని శాస్త్రంలో చెప్పారు. కనీసం ముందుగా చేసిన గర్భాష్టమం అన్న ఏడేళ్లకు చేసిన పొట్టలో ఉన్న సంవత్సరంతో పాటు పోల్చుకుని ఏడేళ్లకు చేసినా కానీ అయిపోతుంది. ఆ తర్వాత ఐదేళ్లే బతుకుతాడు బాలుడు, వేదాధ్యయనం కూడా పూర్తవదు. ఏమిటి ఏం ఉపయోగం అల్పాయుష్మంతుడయ్యి. కనుక ఆ భగవంతుని యొక్క ఎవరి అనుగ్రహం వల్ల పుట్టాడో ఆయన అనుగ్రహం వల్లనే వీరికి పూర్ణాయుష్మంతుడయ్యేట్టుగా మార్గం చూద్దాము తల్లి, ఇక నీవు బాధపడకు అని చెప్పి తన శిష్యులందరికీ కూడాను ధైర్యంగా వచనాదులన్నీ కూడా చెప్పి ఆ గురుపత్నికి చక్కగా చూసుకోమని, బాలుణ్ణి బాగా చూసుకోమని చెప్పి వారికి కావలసినటువంటి సర్వవిధ సామగ్రులన్నీ కూడాను ఏర్పాటు చేసి తాను తపస్సుకు బయలుదేరాడు. మరలా గంగానదీ తీరంలోకి నేను తపస్సు చేసి ఈ బాలుడికి పన్నెండు సంవత్సరాలు పూర్తయ్యేలోపు స్వామివారు ఎప్పుడు ప్రత్యక్షమవుతారో ఆ లోపు నేను వచ్చేసి బాలునికి పూర్ణాయుష్మంతుడు అవ్వడం కొరకు కోరుకుంటానయ్యా తల్లి, నీవేం బాధపడాల్సిన పనేం లేదు అని చెప్పేసి సర్వవిధాలైనటువంటి ఏర్పాట్లు చేసి తాను బయలుదేరాడు. ఆ తర్వాత ఏమి జరిగిందో అనేది మరుసటి రోజులో కథలో మనం మనం చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.